Friends, hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి ఇన్స్టెంటెడ్గా సాంబారు ఏ పప్పుతో పని లేకుండా సింపుల్ వేలో పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడుకి సాంబార్ అడిగారు అనుకోండి, ఇడ్లీలోకి చిటికలో చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఇడ్లీలో వేసి పెట్టారనుకోండి, అక్కడ తినేవాళ్ళు రెండు మూడు తినేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది ఈ సాంబార్ అనేది. అప్పటికప్పుడుకి సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో ఇడ్లీ సాంబారు. ఈ విధంగా కట్ చేసుకుని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. సాంబార్ అనేది ఎలా తయారు చేస్తారో చూపిస్తాను సింపుల్ వేలో. ఇక్కడ ముందుగా ఒక కళాయి అయితే తీసేసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలండి పోపు పెట్టుకోవటానికి. ఇక్కడ వన్ స్పూను ఆవాలు, వన్ స్పూను జీలకర్ర ఇక్కడ వేసేసుకొని వన్ స్పూన్ పచ్చెనపప్పు, పోపు దినుసులు మొత్తం వేసేసుకోవాలండి. పోపు అనేది బాగా ఏగితే మనకి ఈ సాంబార్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఎండుమిరపకాయ కూడా బాగా ఏగనివ్వాలి. అలా చిన్నులపాయి, కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఈ అనేది బాగా ఏగనివ్వాలి. పోపు అనేది పోపు బాగా ఏగితే ఏంటంటే మనకు సాంబార్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఏగిన తర్వాత అలా పన్ పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. చూడండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఆ విధంగా మగ్గిన తర్వాత వన్ కప్పు ఇక్కడ నేను టమోటాలు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను నార్మల్ సైజ్ టమోటాలు రెండు వేసుకున్నాను. ఈ విధంగా బాగా టమోటాలని బాగా మగ్గిన తర్వాత దాకా వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా మగ్గితే సరిపోతుందండి. కొద్ది పచ్చిగా ఉంటేనే సాంబార్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా వేగిన తర్వాత దీంట్లోకి సాల్టు, కొద్దిగా పసుపు వేసేసుకొని బాగా లైట్గా అర స్పూను కారం, సాంబార్ కారం వేసేస్తున్నానండి. మిర్చి కారం కాకుండా సాంబార్ కారం వేసుకోండి, ఈ ప్లేస్లో మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆల్రెడీ కారం సరిపోతుంది సాంబార్లోకి. ఆ విధంగా మసాలాలన్నీ బాగా పట్టిందాకా ఏమి చేయాలి. కొద్దిగా ఏగితే ఏంటంటే మంచి టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి ఒక నిమ్మ సైజు అంత మీడియం సైజు నిమ్మరసం తీసుకుంటున్నాను. చూడండి, అంతైతే సరిపోయిద్ది. అలా నిమ్మరసం వేసేసుకొని దీంట్లోకి తగినంత వాటర్ వేసేసుకొని మనకు సరిపడా మొత్తం వేసేసుకోవాలండి. చూడండి, చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు సాంబార్ అనేది ఇన్స్టెంటెడ్గా. ఈ విధంగా మగ్గిన తర్వాత రసం చూడండి, నేను ఒక లీటర్ అయితే వాటర్ అయితే పోసుకున్నాను. కొద్ది సాంబార్ అనేది పల్చగా ఉంటే మనకి బాగుంటుంది. ఈ విధంగా పెట్టేసి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోయిద్దండి. చూసుకొని వేసుకోవాలి. దీంట్లోకి మనం సాంబార్ తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను రెండు స్పూన్లు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా రెండు స్పూన్లు అయితే సరిపోయిద్ది. ఈ శనగపిండి వేయటం వల్ల సాంబార్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి.
చూడండి, అలా రెండు స్పూన్లు వేసేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటా బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉండలు అనేవి లేకుండా బాగా జారుడుగా కలుపుకోవాలండి. అప్పటికప్పటికి ఈ విధంగా చేసేసుకున్నారనుకోండి చాలా రుచిగా కూడా ఉంటుంది. చూడండి, ఎక్కడ ఉండలు అనేవి లేకుండా అలా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం బాగా ఈ లోపల మనకి సాంబార్ వాటర్ అనేవి బాగా మరిగిపోతాయండి. చూడండి, ఆ విధంగా జారుడుగా ఉంటే సరిపోయిద్ది, ఉండలు లేకుండా ఉంటుంది, గట్టి పడకుండా ఆ విధంగా ఏం కావాలని జారుడుగా. ఈ విధంగా బాగా తెరలేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న అంతా వేసేసుకోవాలి. చూడండి, అలా లూజ్గా ఉండాలి మనకి పిండి అనేది. ఆ విధంగా మొత్తం అయితే వేసేసుకొని తిప్పేసేసుకోవాలి. ఎమ్మటే తిప్పేసుకోవాలండి, లేకపోతే కొద్దిగా గడ్డలు కట్టినట్టు అవుతుంది. చూడండి, ఆ విధంగా మొత్తం చకచక తిప్పేసేసుకోవాలి. శనగపిండి కాబట్టి ఉండలు కడుతుంది. చూడండి, రెండు నిమిషాల కల్లా దగ్గర పడిద్ది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి చూడండి ఎలా వచ్చిందో, ఏ ఇంగలే తిక్కుగా ఆ విధంగా వస్తుంది. కొద్దిగా రెండు నిమిషాలు అయితే తెరలనివ్వాలండి. బాగా తెరులుతుంటే మనకి మనం వేసుకున్న మసాలా కారం బాగా మంచి స్మెల్ వస్తుందండి. సాంబార్ కారం అది మనం పోపులోనే వేయించుకున్నాం కాబట్టి ఇంకా వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి ఎలా బాగా దగ్గర పడి సాంబార్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఆ విధంగా బాగా కొద్దిగా రెండు నిమిషాలు తెరలనివ్వాలి. తెరలనిస్తే ఏంటంటే మనం వేసుకున్న పిండి వాటర్ అనేవి బాగా పట్టేస్తుందండి. ఈ విధంగా బాగా తెరలిన తర్వాత చూసుకోండి, ఆ విధంగా కొద్ది పల్చగా ఉండాలి. పల్చగా ఉంటే ఏంటంటే మనకి కొద్దిగా లైట్గా చల్లారినా కానీ థిక్ అవ్వకుండా ఉంటుంది. దీంట్లో జస్ట్ కొద్ది కొత్తిమీర వేసేసుకొని ఇంక పెట్టేశారనుకోండి, ఇంట్లో వాళ్ళకి ఏం చక్క ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అంత టేస్ట్ ఉంటుంది అప్పటికప్పటికి. ఎప్పుడు చట్నీలే కాకుండా ఈ విధంగా చేసేసుకున్నారనుకోండి టైం కూడా ఈజీగా సింపుల్గా అయిపోయిందండి. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. చూడండి, ఈ విధంగా ఇడ్లీ అయితే పెట్టేసేసుకొని అందులోకి అయితే ఇచ్చేస్తున్నానండి. ఈ సాంబార్ అనేవి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంతే సింపుల్ మెథడ్లో సాంబార్ అనేవి అప్పటికప్పటికి ఈజీగా చేసేసుకోవచ్చండి. సాంబార్ నచ్చితే లైక్ చేయండి.